అల్తాఫ్ ఏదో తన వ్యక్తిగత పన్ను నిమిత్తము లాక్ చేసుకొని 30 తారీఖు ఇంటి నుంచి వెళ్ళిపోయినాడు. అదే రోజు రాత్రి మళ్ళీ దొంగతనం జరిగింది. మనకు 1వ తారీఖు ఆయన పోలీస్ స్టేషన్ రాబడి దాదాపు 150 గ్రాములు బంగారు ఆభరణాలు, ఒక కొద్ది క్యాష్ ఉన్నాడు. మళ్ళీ విచారణలో ఒక 6 లక్షలని మనకు తేలింది, దొంగతనమైందని మనకు చెప్పడం జరిగింది. ఇమ్మీడియట్గా నెట్టి గంట తర్వాత ఆయన ఆధ్వర్యంలోని సిబ్బంది, క్లూస్ టీము అందరూ విజిట్ చేసి చుట్టుపక్కల ఉన్నటువంటి సీసీ కెమెరాల ద్వారా ముద్దాయి యొక్క చిత్రం స్పష్టంగా రికార్డ్ అయినందువల్ల, అతను ఓల్డ్ అఫెండర్ అయినందువల్ల మాకు ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి బృందాలతో సంప్రదిస్తే ఆయన పేరు హనుమంతప్ప, ముద్దాయి పేరు హనుమంతప్ప, సన్నాఫ్ కొల్లప్ప, కరిమానో కాలనీ, బళ్ళారి జిల్లా అని తెలిసింది. ఇతను దాదాపు 17-20 కేసులు ఇంటి దొంగతనం, కన్నపు దొంగతనం కేసులు కర్ణాటక రాష్ట్రంలోనూ నమోదు కాబడినవి. ఈ లాస్ట్ ఆగస్టు 10వ తారీఖు ఈయన జైలు నుంచి వచ్చి, చిత్రదుర్గ జైలు నుంచి వచ్చి బళ్ళారి, ఆ తర్వాత కొన్ని చోట్ల మనం పలమనేరు, మళ్ళీ మన చిత్తూరు, బుక్కరాయ సముద్రం అనంతపురం, ఇంకా హుబ్లీ, సోలాపూరు ఎర్ర దొంగతనాలు చేశాడు.
చిత్రదుర్గ సోలాపూర్,
కొన్ని చోట్ల ఆ దొంగ వస్తు బంగారు విలువైన ఆభరణాలు కొన్ని చోట్ల దొరకలేదు. ఇతన్ని మేము ఛాలెంజ్గా తీసుకొని టెక్నికల్ ఆధారంగా ఇతను దొంగతనం చేసిన తర్వాత ఎక్కడ కూడా ఏదన్నా నివాస లాడ్జెస్ కానీ ఎక్కడ ఉండదు. ఓన్లీ ఏదైనా హైవేలోనో ప్రయాణిస్తుంటాడు టూ వీలర్లో, ఎక్కడ అనుకూలం ఉంటే అక్కడ బస చేస్తాడు నైట్ టైం.
పొలాలు,
మాకు వచ్చిన సమాచారం ప్రకారం ఇతన్ని ఈరోజు చిత్తూరు బ్యాండ్స్ హోటల్ దగ్గర అరెస్ట్ చేసి అతని పొజిషన్ నుంచి దాదాపు 210 గ్రాముల బంగారు ఆభరణములు చిత్తూరు జిల్లాకు సంబంధించినవి, అనంతపురం జిల్లాకు సంబంధించినవి మాత్రమే.
బ్యాండ్స్
ఇంకా మిగతా కర్ణాటకకు సంబంధించిన విషయాలు అతను నేరంలో అంగీకరించినాడు. అవి మేము నమోదు చేయడం జరిగింది. తర్వాత 2 లక్షల రూపాయల క్యాష్, మిగతా క్యాష్ అతను బాగా చాలా లావిష్గా ఖర్చు పెడతాడు.
లారీ
ఇతనికి కొద్దిగా అమ్మాయిలు పిచ్చింది, ఆ అమ్మాయి వాళ్ళ దగ్గర ఎంగేజ్ చేసుకొని దాన్ని ఖర్చు పెట్టడం ఇవన్నీ ఉంది, ఆ విధంగా చేశాడు.
పర్ డే.
కాబట్టి ఈ రెండు కేసుల్లోనూ, ఇంతకుముందు మర్డర్ కేసులో కానీ దీంట్లో కానీ మన చిత్తూరు జిల్లా ఎస్పీ తుషార డూడి గారి సూచనల మేరకు, తర్వాత మన పర్యవేక్షణలో నెట్టికంటయ్య, తర్వాత ఎస్ఐ రమేష్ బాబు, తర్వాత సిబ్బంది అందరూ కష్టపడి నేరం జరిగిన వారంలోపే డిటెక్ట్ చేసి బాధితులకు న్యాయం చేసినందుకు వాళ్ళని అభినందిస్తూ ముగిస్తాను. చిత్తూరు 150 150 ఇంటాక్ట్ ప్రాపర్టీ మొత్తం టోటల్ అని చూడండి.
చిత్తూరులో ఎంత పోయింది సార్ గోల్డ్? 150. 150. 250.
నేను మీ మిస్టేక్. ఇంటాక్ట్ ప్రాపర్టీ అంటే ఏ వస్తువులు అయితే దొంగిలించాడో ఇతనికి క్యాష్ దొరికింది కాబట్టి ఆ క్యాష్ ఖర్చు పెట్టుకున్నాడు,
అంటే ఎవరి?
లాక్ చేసుకున్నాడు. నేను ఈ సందర్భంగా చిత్తూరు పట్టణ వాసులకు కానీ చిత్తూరు జిల్లా వాసులకు తెలియజేయడం ఏంటంటే, ఖచ్చితంగా మనము ఎన్నో లక్షలు పెట్టి కోట్లు పెట్టి ఇంటి నిర్మాణాలు చేసుకుంటాము. దయచేసి ఒక 20,000 30,000 మంచి మంచి క్వాలిటీ సీసీ కెమెరాలు అరేంజ్ చేసుకుంటే మనకు దొంగతనాలు జరిగినా కూడా దర్యాప్తు మాకు ఆధారాలు దొరుకుతాయి. ఆ ఆధారాలు దొరికితే ఎలాంటి కేసునైనా డిటెక్ట్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. ఖచ్చితంగా సీసీ కెమెరాలు ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇంట బయట, తర్వాత వీలైతే కొన్ని కూడుల్లో కూడా ఏర్పాటు చేసుకోవాలని కోరుతున్నాను.